మేరా ఫేవరెట్ పాన్ యాక్స్. పాన్ షాప్లో పోయి కొంచెం యాక్స్ ఎక్కువ పెట్టమని చెప్పు ఆకుకు, వేరే టేస్ట్ ఉంటుంది. ఆల్రెడీ నోట్లో నీళ్ళు వస్తున్నాయి. ఇది తిన్న తర్వాత ఒక మొసలకి లోపలికి ఒక మొస, ఒక గాలి వచ్చింది, ఒక ఫ్లేవర్ నెక్స్ట్ లెవెల్. దీనిలో తంబాకులు బింబాకులు ఉండయి, స్వీట్ల పాన్ లెక్కనే కానీ axe, I love axe.
Me video చూసి వచ్చిన ఛానల్ సబ్స్క్రైబ్ ఉంటే ఒక టూ హండ్రెడ్ తక్కువ వేసుకుంటా, ఫైవ్ హండ్రెడ్ చేసి Direct five hundred.
Direct five హండ్రెడా? So ఇది చేస్తే ఆరు నుంచి ఏడు వందల రూపాయలు అవుతాయి. కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసినా నచ్చి అన్నకు చూపెడితే రెండు వందలు తక్కువ ఐదు వందలకే చేస్తాడంట. లైట్లు వారంటీతో సహా చేస్తాడు, అర్థం చేసుకొని పని మంచిగా ఉంటుంది. మోయిజ్ భాయ్ నమ్ముర్రి. మీ లైట్లు ఏమైనా డిమ్ ఉంటే మాత్రం ఏమైనా మహిళ ఉన్నా గీత లవ్ you దోస్తులు తమ్ముళ్ళు. ప్రస్తుతానికి మన బండి పనికి ఇంకో పనికి వచ్చినాం ఈడ. అయితే ఇంకో పనికి వస్తే ఇంకో పని అయింది. షాక్ అబ్జర్ రబ్బర్ గిట్ల అన్నీ వేయించేసిన అయిపోయింది. అండ్ ఇవి గీ కవర్లు కూడా వేసిన. అండ్ రెండో ముచ్చట ఏంటంటే ఇప్పుడు ఈ షాప్కి రాగానే మా తమ్ముడు తాజ్ గ్లాస్ అని చెప్పి ఉంటుంది సిరిసిల్ల. ఎగ్జాక్ట్గా చూడొచ్చు, అద్దాలు విద్దాలు అన్నీ ఉంటాయి, టోటల్ సామాన్ ఉంటుంది. కొత్త కొత్త అద్దాలు రాజన్న సిరిసిల్ల జిల్లాల టౌన్లో ఉంటుంది. సిరిసిల్ల అనేది చంద్రంపేటనా, చంద్రంపేటల ఎగ్జాక్ట్గా టాటా మోటార్ షటర్లలోనే ఉంటుంది చంద్రంపేటలో. తమ్ముడు మనోడు బాగా దగ్గర రాగానే అన్న దానికి నీ లైట్లు మొత్తం అంతా గలీజ్ ఉన్నాయి, మొత్తం లైట్లు అద్దం కూడా బేకారు ఉందన్న, నేను మొత్తం కొత్తగా చేసి ఇస్తా అని చెప్పిండు. ఫ్రీ కాదు పైసలకి, ప్రమోషన్ వీడియో చేయరా మీకు దండం పెడతా, పైసా పేక్ తమాషా దే గంతే. అంత గలీజ్ ఉన్నాయి చూడురి. ఇప్పుడు దీన్ని తెల్లగా చేస్తాడు. అండ్ అద్దాన్ని కూడా మొత్తం కడుగుతాడంట మిషన్లతోని, కెమికల్తోని. ఏమేమి ఉంటాయి దీనిలో, ఏమేమి కథ చెప్పు ఫస్ట్, ఎట్లా చేస్తావు దీన్ని?
నేను ఫస్ట్ పేపర్ కొట్టి మళ్ళీ కెమికల్ పెట్టి పాలిష్ చేసుడు.
ఒకటే పేపరా ఏంది అసలు ముచ్చట?
పేపర్లు ఉంటాయి, ఒక సిక్స్ సెవెన్ రకాలు ఉంటాయి, ఆరు ఏడు రకాల పేపర్లు ఉంటాయి.
ఎవి ఈ పేపర్స్ అన్నట్టు రేక్ మాస్ పేపర్ పెట్టి రాకేరు. మన దాంట్లో అతి హుషారుగాళ్ళు బాగుంటారు. మీరు రేక్ పేపర్ ఎత్తి రాస్తే గీతలు పడి అంత ఉన్న లైట్ ఖరాబ్ అవుతుంది. అంటే ఈ ముచ్చట ఏంటంటే ఇవి రెండు ఆరు వేలు ఉన్నాయి, ఈ రెండు లైట్లు ఆరు వేలు ఉన్నాయి. కొత్తది ఎత్తా అనుకున్నా. సో అన్న ఈ కొత్త విత్త అవసరం లేదు, నేనున్నా అని చెప్పి చెప్పిండు తమ్ముడు. చూడవచ్చు ఇవ ఇవేనా
ఇవన్నీ
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు పేపర్లు.
ఆరు
అంటే టైప్ టైప్ ఇది ఎట్లా అన్నట్టు?
టైప్ ఆ హెడ్లైట్ బట్టి ఉంటుంది, హెడ్లైట్ బట్టి ఏ పేపర్ కొట్టాలో అట్లా.
ఆహా, ఎట్లయిట్ని బట్టి ఏ పేపర్ అంటే ఆ పేపర్ కొడుతావు. ఎట్లుంది చూడు దోస్తులు, ఇంత ఇంత ఘోరంగా ఉంది. ఈ అద్దం కూడా ఎంత మైలు ఉందో చూడు, లోపలికి వెళ్ళి చూడు ఒకసారి, మొత్తం మైలానే ఉంది. అసలు అద్దం కూడా వేద్దాం అనుకున్నా, బట్ నా అదృష్టం అద్దం వేయలే, మొత్తం ఇక సెట్ అవుతుంది. ఇప్పుడు మంచిగా కడుగుతాడంట. ఇదంతా అద్దిగా చూద్దాం ఎట్లా చేస్తాడో, పని మంచిగా చేస్తాడా చేయడా, జెన్యున్ రివ్యూ ఉంటుంది. చలో స్టార్ట్ చేయి.
ఆల్రెడీ కలర్ పోతుంది చూడొచ్చు. మంచిగా ఇగో చెయ్యి సాఫ్ ఉంది. ఇగో ఇట్లా వెళ్తుంది చూడొచ్చు మీరు. అంత పేపర్ కలర్ అనుకున్నారు కాదు, లైట్ది మీద మైలా ఇది. ఒక బండి ఎంతసేపట్లో డెలివరీ ఇస్తావు ఇదంతా?
ఇరవై నిమిషాలు లైట్లకు అయితే ఒక హాఫ్ అన్ అవర్ గ్లాస్ అయితే.
దీని ప్రైస్ ఎంతనో లాస్ట్కి చెప్తా చూడుర్రి, కానీ స్కిప్ చేయకూర్రి. అసలు ఎట్లా సాఫ్ అయిందని మీకు క్లారిటీ రావాలి. మీరు స్కిప్ చేసుకుంటా పోతే ఫెయిల్. ఈ సెకండ్ లేరా మళ్ళా
ఫస్ట్ ఇది
ఎంతసేపు రాకుతావు ఇట్లా?
ఒక పది పదిహేను నిమిషాలు. ఫస్ట్ లేట్ అయితే సెకండ్ తర్వాత అయిపోతుంది.
అరే వా, ఫస్ట్ రౌండ్లోనే నీట్ అయిపోయింది ఫస్ట్ రౌండ్కి. అంటే నాకు తెలిసిన ముచ్చట ఏంటంటే, అవి కొత్తగా మీరు చూసిర్రు ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతాయి, ఇట్లా ఏదో స్ప్రే కొట్టుకుంటా దాన్ని లైట్ని తెల్లగా చేస్తారు. అది ఫెయిల్ అంటే అడిగినా మరి అది ఎందుకు పెట్టుకోలే అంటే, అన్నది ఆరు నెలల్లో మళ్ళీ లైట్లు నల్లగా అయిపోతాయి అని చెప్పిండు కుల్లా. అంతేనా? నువ్వు నువ్వు ఈయన చేసిన దానికి గ్యారంటీ. చేసే పని ఏదైతే ఉందో డైరెక్ట్ చేతులతో ఉంటుంది, హ్యాండ్ మేడ్ మిషన్ ఉంటుంది, కెమికల్ ఉంటుంది. సో అది అట్లా కాదు, డైరెక్ట్ స్ప్రే కొట్టి పోతున్నారు, ఆరు నెలల్లో బర్బాద్ అంట. కానీ ఇది మాత్రం మీకు ఆరు నెలలు వారంటీ, మళ్ళీ అత్తే మళ్ళీ చేసి ఇస్తాడు అవసరమైతే.
గ్లాస్ ఇప్పేసి లోపల నిక్కలు సుతా పాలిష్ కొడతాం, లోపల సుతా కొడతాం.
లోపల కూడా
ఆ లోపల కొడితే నాలుగు గంటల టైం పడుతుంది. హెడ్లైట్ తీసుకొని వస్తే నేను మిషన్తో గ్లాస్ తీసుకుంటా, ఇప్పుడు నా నిక్కలకు పాలిష్ కొడతా. దాదాపు మంది బయటికి వెళ్ళి కొడతారు, లోపల ఎవరు కొడతారు. ఇప్పుడు లోపల మొత్తం డస్ట్ ఉంటాయి, వాటర్ ప్రాబ్లం ఉంటాయి, అవి అది సుతా పాలిష్ కొడతాం.
ఆహా లీకేజ్ నుండి లోపల వాటర్ పోయి ఖరాబ్ అవుతాయి.
లీకేజ్ ఖరాబ్ అవుతాయి. అది సుధా వట్టి నిక్కలు కొత్తగా వేస్తా, లేకపోతే అదే పాలిష్ చేసామంటే అది సుధా పాలిష్ చేసేస్తా.
మొత్తం వేరే ఉంది. చూద్దాం, నేను కూడా ఫస్ట్ టైం చేపిస్తున్నా ఇది. ఖాళీ ఛానల్ సబ్స్క్రైబ్ ఉండాలి, కనీసం ఇన్స్టాలో ఫాలో అయినా ఉండాలి. తెలుసు కదా ఆ పేరు మోయిజ్ భాయ్ బోల్తే ఏడా పోయినా నా సబ్స్క్రైబర్ల గురించి ఆలోచిస్తా. వీళ్ళు నా ఫ్రెండ్లు కాదు, నా చుట్టాలు కాదు, నా లెక్క కాదు, నా హిసాబ్ కాదు. ముచ్చట ఏంటంటే పని మంచిగా ఉంటే వస్తా. నా చుట్టాలున్నా నా సొంత తమ్ముడు ఉన్నా కానీ నేను ఫేక్ వీడియోస్ చేయ, ఒరిజినల్ ఉంటే తమ్ముడు పనోడు కాబట్టి నేను నమ్మిడ పెట్టినా, అర్థమైందా? ఒకవేళ ఇది మంచిగా కాలేదనుకో ఈ వీడియో కూడా డిలీట్ చేసేస్తా, మంచిగా ఉంటేనే వీడియో వస్తుంది. Second layer start.
ఏది పడితే అది పెట్టి చేయకూడదు. దాని నంబర్లు ఉంటాయి, దాని కథ ఉంటాయి, అవి వాళ్ళు చూపెట్టరు. ఎందుకంటే వాళ్ళ తిండి వాళ్ళ జీవనోపాధి. అరే యాభై మా కిరికిరి ఒకటే పేపర్కి ఇంకా ఐదు పేపర్లు అయితే ఎట్లుంటుంది? పెడతా లైట్లు.
మెడతాయి అన్ని మెడతాయి.
ఏ అవు అద్దం ప్రైస్ చెప్పాలి. అద్దం ఎంత?
అర్థంకి బయట వాళ్ళకి ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటా కస్టమర్కు. మీ వీడియో చూసి వస్తే ప- పన్నెండు వందల వెయ్యి రూపాయలు చేసిస్తా.
వెయ్యి పన్నెండు వందలలో అయిపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ అద్దం మైలా ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే అద్దం మైలా అయిపోగానే తీసేస్తారు, కొత్త చేసుకుంటారు, పైసలు బొక్క.
నైట్లో ఇట్లా రిఫ్లెక్ట్ అయితే కళ్ళకు లైట్ కొడితే మళ్ళీ మనం పాలిష్ చేస్తే మళ్ళీ కొత్తగా అయిపోతాయి.
కొత్త ఎప్పటోళ్ళు అయిపోతా వెయ్యి పన్నెండు వందలలో కొత్త అయిపోతుంది అద్దం.
కొత్త హండ్రెడ్ పర్సెంట్ కొత్తగా అయిపోతాయి. కొత్తగా అయిపోతుంది.
ఏదేదో మంచిగా ఉంది. చాలామంది పాత బండ్లు వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు మెకానిక్ల గురించి దీని గురించి తెలియదు. వాళ్ళు ఏం చేస్తారంటే కొత్త అంటే కొత్త చేసి పారేస్తారు. వాళ్ళకి ఏం అవసరం వాళ్ళు చెప్పరు ఇట్లా ఉంటాయని. ఈ వీడియో ద్వారా అర్థం చేసుకోరు మీరు.
మనం తీసేస్తే మళ్ళీ వాటర్ లీకేజ్ ప్రాబ్లం ఉంటుంది. డైరెక్ట్ ఒక్కొక్కసారి గ్లాస్ కంపెనీతో అయితే మనం తీసినాం అనుకో, మళ్ళీ కొత్త గ్లాస్ వేస్తే వాటర్ లీక్ అవుతాయి, కంపెనీ ఫిట్టింగ్ రాదు.
దీనిలో వాటర్ లీకేజ్ ఉంటే అయిపోతా,
మనకు గ్లాస్ చేంజ్ అవసరం ఉండదు, మనం డైరెక్ట్ దానికి పాలిష్ కొట్టేస్తాం.
డైరెక్ట్ కొట్టేస్తావు.
మళ్ళీ ఇప్పుడు గ్లాస్ చేంజ్ చేసినా కంపెనీ గ్లాస్ రాదు.
అంటే గ్లాసులు వేరే బండ్లు వేస్తావా?
అన్ని బండ్లు చేస్తాం, ఆల్ వెహికల్స్ అన్ని JCB, bus, lorry,
ఏవేవి వేస్తావు? JCB, bus, lorry, కార్లు, ఎయిట్ హండ్రెడ్ కాడ నుంచి మొత్తం ఇక ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి బండికి చేస్తాడంట.
ఎక్కడ ఉంటే అక్కడ దాకా చేస్తాం. బెంజ్ కాడ నుంచి బెంజ్ కాడ దాకా చేస్తాం. బండి ఎక్కడున్నా పోయి చేస్తాం.
బండి హోమ్ డెలివరీ లెక్క డైరెక్ట్ ఇంటికాడికి వచ్చి చేస్తాడంట.
బండి ఎక్కడున్నా అక్కడ పోయి చేస్తాం. హోమ్ డెలివరీ లెక్క ఫాస్ట్.
ఇక ఇంకేంది చూడురి, మొత్తం అయిపోయింది అని అంటా అనుకున్నారా? కాదు, ఇది ఒక్కటే లేయర్ అయింది. ఇంకా ఐదు లేయర్లు ఉన్నాయి, కెమికల్ ఉంది, ఇంకా మిషన్ పెడతాడంట. ఒక్క పేపర్ పెడితేనే ఇంత బయట అయిపోయింది చూడుర్రి ఎంత చేంజ్. సో మొత్తానికైతే మీరు చూసిర్రు, ఒక్కటే పేపర్ దింపితేనే ఈ పరిస్థితి ఉంది. ప్రస్తుతానికైతే మైండ్ అంతా పనిచేస్తలేదు. ఎండానే ఎండానే ఎండ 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 మొత్తం ఎండ చంపబట్టే మొత్తం. మన పాన్ బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఏ పాన్ తింటారని. ఎందుకు భయ్ చెప్తున్నా, ఆగురు ఓపిక పట్టుర్రి, అంతలోపు లైక్ కొట్టుర్రి. ఒక్క పేపర్కి ఈ పరిస్థితి ఉంది. సో ఫైనల్గా మేరా ఫేవరెట్ పాన్ యాక్స్. పాన్ షాప్లో పోయి కొంచెం యాక్స్ ఎక్కువ పెట్టమని చెప్పుర్రి ఆకుకు, వేరే టేస్ట్ ఉంటుంది. ఆల్రెడీ నోట్లో నీళ్ళు వస్తున్నాయి.
ఇది తిన్న తర్వాత ఒక మొసలకి లోపలికి ఒక మొస ఒక గాలి వచ్చింది, ఒక ఫ్లేవర్ నెక్స్ట్ లెవెల్. దీనిలో తంబాకులు బింబాకులు ఉండయి, స్వీట్ల పాన్ లెక్కన కానీ యాక్స్, I love axe. ఇది కూడా ఎప్పుడెప్పుడో అట్లా టైంపాస్కి అంతే మన అయితే నడుతుంది. ఇక చూడు వీటికి వచ్చింది కథ. తేడా చూద్దాం, జరుగు తేడా చూడు. ఇటుండే ఒకటే పేపర్కి ఎట్లా అయింది చూడు, దానికి దీనికి తేడా ఎంత వెయిట్ అయింది.
చికెన్ అయితే ఇట్లా ఉంది, చూద్దాం ఎట్లా.
గ్లాస్ క్లీనింగ్ చేయబోతున్నాం. ఇంత మైలు ఉంది, మరి వైట్ అవుతుందా మరి ఏమవుతుందా చూద్దాం. అన్నకి ఇది ఒక్కటి మాత్రం ఏం కానో ఏం కావద్దు దీనికి. इसको कुछ भी नहीं होना, मेरी जान चले गई तो परवाह नहीं, मगर इसको कुछ नहीं होना. इससे दुनिया, इससे जिंदगी, इससे आखिरत, हर चीज इससे छे. वो मेरे अल्लाह से है, उसके सिवा कुछ भी नहीं है यहाँ पे मामूद, ఓన్లీ అల్లా, వన్ గాడ్. అంటే ఎవడైతే దైవభక్తి ఉంటాడో వాడు ఎప్పటికైనా వాడు విమానంతోనే ఉంటాడు, గుర్తుపెట్టుకోరి. అది హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా. గుడికి పోనోడు వాడు హిందే కాదు, మసీదుకి పోనోడు వాడు ముస్లిమే కాదు, చర్చికి పోనోడు వాడు క్రిస్టియనే కాదు, గురుద్వారు పోనోడు ఆ చిక్కులోలే కాదు. ఇది ముచ్చట, అర్థం చేసుకోరి. ఫస్ట్ దైవభక్తి ఉండాలి. ఎందుకంటే మనం ఆడికి పోతే మనకు ప్రశాంతత దొరుకుతుంది. చాలామంది మూర్ఖులకు తెలియదు. అట్టి ఆ సినిమాల మీద లేకపోతే బండ్ల మీద కొంతమంది సిటీలలో తిరుగుడు జల్సాలు, అది కాదురా రియల్ లైఫ్. అర్థమైందా? మనం ఏడికెళ్ళి పుట్టినాం, మన జన్మ కారణం ఎవరు, వాళ్ళని మనం మంచిగా చూసుకుంటేనే బాగుపడతాం. కొంతమంది ఉంటారు వేస్ట్ వాళ్ళు, మా ఊర్లో చూస్తా కొంతమందికి అవ్వలు బయట పోయి చిప్పాలు కడుగుతారు, అవ్వ బయట పోయి కొన్ని కొన్ని గుద్దలు కడుగుతారు. కానీ ఇక్కడ వీళ్ళు మూతవారి దేనుకుంటా నేను తోపు నేను తురుము అనుకుంటా తిరిగే సాలెగాళ్ళు బాగా మంది ఉన్నారు. అరే నాకు అర్థం కాదు, మీకు అయ్యాలే లేరు, ఇంతగానో పైసలు ఏడికెళ్ళి వస్తున్నారా? నాకు అది కూడా ఒక డౌట్ ఉంది. రెండో కేటగిరీకి చెందిన పోరాల గురించి చెప్తున్నా. ఈ ముచ్చటాలకు ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు వాళ్ళ కాళ్ళు మొక్కాలే మనం. ఆ పోరాలు కేవలం వాళ్ళ అయ్యవ్వల కోసమే వాళ్ళు కష్టపడతారు. అయ్యవ్వలు బుక్కెడు తినాలని డే అండ్ నైటు చెప్పులు కుట్టు, బట్టలు ఉతుకో, వెల్డింగ్ షాప్లల్లో చేసో, ఇటువంటి గ్లాస్ హౌస్లల్లో చేసో, సర్వీసింగ్ సెంటర్లలో చేసో, ఏదో రకంగా వాళ్ళ అయ్యా వాళ్ళకు బుక్కడ అన్నం పెడుతున్నా పిల్లలకు అన్న మీ చేతులెత్తి మొక్కాలే, తప్పు లేదు ఈ విషయంలో. మీరు కష్టపడేటోళ్ళన్నా, మీరు చిన్న పని చేస్తున్నారు సిగ్గుపడకుర్రి. అయ్యా వాళ్ళ సొమ్ము తిరుగుకుంటా ఊరి మీద తిరిగి సాలేగాల కన్నా వంద రెట్లు మంచోళ్ళన్నా మీరు. మీకు దిల్సే సలాం. మన పని అయితే నడుస్తుంది చూడొచ్చు. ఇంత మైలు ఉంది, బయట అవుతుందా బ్రదర్?
అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది పక్కా.
పక్కా? ఓకే డన్ దోస్తులు, చూద్దాం ఇక ఎట్లా చేస్తాడు అనేది. దీనికి కూడా లేయర్లు ఉంటాయి ఏమన్నా?
దీన్ని డైరెక్ట్ మిషన్ పాలిష్, డైరెక్ట్ కెమికల్ పెట్టి పాలిష్, పేపర్ అక్కడ ఏమి ఉండదు.
ఓన్లీ మిషనే, దీని పేపర్ పెట్టి రాకూడా అవి ఏముండవు. ఓకే చలో చూద్దాం దోస్తులు. ఇది ఎందుకన్నా ఇప్పుడు మళ్ళీ?
మళ్ళీ మనం మిషన్ పెడతాం, మళ్ళీ అడ్డం వస్తుంది అట్లా.
అరే ఇట్లా ఉంటాయి, అడ్డం ఉంటాయా?
డైరెక్ట్ ఇట్లా ఇంత మందమే అయితే తీసేస్తే మొత్తం గ్లాస్ అవుతుంది.
ఓకే ఇది అయిపోయింది. ఇప్పుడు ఇది ఎండన్నంట, ఎండినాక కెమికల్ పెట్టి అది ఇది రెండు సార్లు చేస్తావు ఒకటే.
పాలిష్ రెండు ఒకటేసారి పెడతా.
ఓకే ఇవి కూడా ఉన్నాయా? ఊస్టైనాయా? ఓకేనా?
ఓకే ఉన్నా
కానీ ఎప్పుడు వేసినావి మైలా చూడొచ్చు, ఎప్పుడు వేసిర్రు ఇవి కూడా. అరే బండి అమ్మినోళ్ళు మీకు దండం పెట్టాలరా. అరే ఏం ఫ్రాడ్ చేసిరా నన్నైతే మీరు ఘోరంగా జోకర్ని చేసిర్రు. అయినా పర్లేదు, ఆ దేవుడు మిమ్మల్ని కూడా ఏదో ఒక రోజు జోకర్ని చేస్తారు, గుర్తుపెట్టుకోర్రి. సో ఇప్పుడు ఏంటిది ఇది?
కెమికల్.
కెమికలా?
స్టార్ట్ చేసే వీడియో.
ఇది ఏదో గమ్మత్తుందిగా. బండి మీద స్టిక్కరింగ్ చూసి ఒక్కొక్కరికి పిచ్చి లేవాలి దేశంలో ఏడవైనా కానీ అటువంటి స్టిక్కరింగ్ చేపిస్తా. మనం అందరం ఒకటే, మన మానవాళి అంతా ఒకటే, మానవ మానవాళి అని చెప్పి నిరూపించే స్టిక్కర్ లేపిస్తా. అడ్డం దొడ్డం ఇష్టం వచ్చినట్టు వేపియా నేను. ఎందుకు చూపెడుతున్నా అంటే ఇప్పుడు ఈ వీడియోలో చూడు, సగం ఎందుకు పెట్టినామంటే ఇటు చేసినాక తర్వాత మళ్ళీ ఇటు చూపెడతా, డిఫరెంట్ చూపెడతాం ఎంత మైలు ఉందనేది. చూసిరుగా, ఇటు దిక్కు ఒక రకంగా ఉంటుంది, ఇటు పక్కకు ఒక రకంగా ఉంటుంది. చూడు
బస్.
నువ్వు యాక్షన్ చేయి, ఓవర్ యాక్షన్ చేయకరా. రే మైలా అనేది వెళ్ళిపోతుంది. ఇగో ఈ సీట్ల అందరు సేవి
हाँ नहीं, अंदर से मैं दूसरा केमिकल पे पोसता हूँ खाली।
మీరు తేడా చూడొచ్చు.
हाँ, अंदर से।
ఈ సీట్ ఎంత నీట్ ఉంది. ఇదే అద్దం, ఇది ఇక్కడ ఇగో గిట్లా ఇంత మైలుండే తేడా చూడు. ఇది చేసినాక ఇగో చేయకముందు ఇది ఏం కెమికల్లో ఏందో, ఇది ఎట్లుందంటే బండ్లకు డెంటింగ్ చేస్తాడు చూడు అట్లుంది ఇది. ఖరాబ్ అయింది పోతే ఆయన
हाँ, इधर डिम है थोड़ा।
బాగా కోపం వస్తుంది నిన్ను చూస్తే. కానీ ఏం చేసినా లైవ్లో చేయొద్దు, కెమెరా ఆఫ్ చేసి చేయాలి. ఏమంటారా మనోడు తమ్ముడు. వీళ్ళకి విలువితే తప్పులేదు. సేట్లు రా మీరు, అయ్యవని మంచిగా చూసుకునే సేట్లు. కొంతమంది అయ్యా ఉన్నాగా అయ్యను టార్చర్ పెట్టే బాగా మంది ఉంటారు సాలేగాళ్ళు. అయ్యా విలువ తెలియదు, అయ్యాను తీసి పారదెంగినట్టు మాట్లాడతారు, అది చేస్తారు ఇది చేస్తారు. అయ్యని తక్కువ చేసి మాట్లాడే నా కొడుకులకు చెప్తున్నా, అరే మీకు అయ్యా అయ్యా వాళ్ళు ఉన్నారుగా. సో ఇప్పుడు వీనికి డాడీ లేడు, ఆ విలువ ఆ బాధ ఎట్లుంటుంది మీరు అడుగురు, ఎట్లుంటుందిరా తమ్ముడు నీకు
ఘోరంగా ఉంటుంది అయ్యలు.
అయ్యా లేని ఫీలింగ్ ఎట్లుంటుంది నీకు చెప్పు.
అంటే ఇప్పుడు ఉన్న బండి మీద డాడీని బండి మీద పోతే యాదికి వస్తాడు మా నాన్న. అంటే మా నాన్నని పట్టుకుపోవాలి, నేను లేను చూడలేను అట్లా ఫీలింగ్ అసలు.
ఎంతమంది అన్నదమ్ములు మీరు?
ఇద్దరం.
డాడీ ఎట్లా చనిపోయిండు?
యాక్సిడెంట్.
యాక్సిడెంట్లో చనిపోయిండు. ఏదో అట్లా మంచం మీద వాడో అట్లా వాడో కాదు, యాక్సిడెంట్లో చనిపోయిండు. అంటే మీరు అర్థం చేసుకోర్రి, దయచేసి తల్లిదండ్రులు ఉన్నప్పుడే వాళ్ళ విలువ తెలుసుకోర్రి. వాళ్ళు చనిపోయిన తర్వాత మీరు తెలుసుకున్న ఏముండదు. ఇప్పుడు వీడు మాట్లాడంగా ఆటోమేటిక్ కళ్ళకి వెళ్ళి నీళ్ళు తెచ్చుకుంటుండు వీళ్ళ అయ్య గురించి. పరిస్థితులు అందరూ కూడా అయ్య వాళ్ళు ఉన్నసేపు వాళ్ళ విలువ కాపాడుకోరి, వాళ్ళని మంచిగా చూసుకోర్రి. వాళ్ళు తినే బుక్కలకి రెండు బుక్కలు మీరు తినుర్రి, అది మీ అదృష్టం. అయ్య వాళ్ళ విలువ ఉన్నప్పుడే తెలుసుకో. చాలామంది రోడ్డు మీద ఏడుతుంటారు. ఇప్పుడు ఏమంటుండు, వేరేటోళ్ళు వాళ్ళ కొడుకుని తీసుకుపోతుంటే మా అయ్య కూడా లేడు మాకు తీసుకుపోలేని బాధ. అండ్ డైరెక్ట్ జీరో అయిపోతారు పిల్లలు తల్లిదండ్రులకు ఏమైనా అయితే. ఎందుకంటే తండ్రికి ఏమైనా అయిందనుకో పిల్లలు అనాథలు అయిపోతారు, వాళ్ళకి ఏం చేసుడు తెలియదు, ఈ ప్రపంచంలో ఏం కథలు తెలియదు. సో ఉన్నప్పుడు తెలుసుకోరు. ఎందుకంటే ఇప్పుడు వీనికి ఆ బాధ నాకు కూడా తెలుసు, అది కొంచెం బాధ. ఎందుకంటే చాలా పిల్లలు వస్తుంటారు, తండ్రి లేనోళ్ళు తల్లి లేనోళ్ళు నా దగ్గరకు వస్తుంటారు, మాట్లాడుతుంటారు. అంటే బాధలు అనిపిస్తాయి వాళ్ళని చూస్తే. ఎందుకంటే తండ్రి ఒక హీరో, వాళ్ళు వాడు ఉన్నంతసేపు వీడు మొత్తం తోపై తిరుగుతాడు, ఏ ఆపద వచ్చినా ముంగట ఉంటాడు అయ్యా అనేటోడు.
అదే ఒకవేళ తండ్రి లేకపోయిందనుకో డైరెక్ట్ ఇంటి భారం మొత్తం మీద పడుతుంది. అన్నీ ముంగటుండి పెద్దోడు చేయాలి, తర్వాత చిన్నోడు. సో తండ్రి విలువ మీరు తెలుసుకోరి, కాపాడుకోరి తల్లిదండ్రులను. నేను కూడా మా అయ్య వాళ్ళని బాగా బాధ పెట్టినా ఒకప్పుడు, కానీ ఇప్పుడు మాత్రం మంచిగా చూసుకుంటున్నా. కానీ నేను ఏం చేయలేకపోతున్నానే అనే బాధ ఒకటి ఉంది నాకు నా అయ్య వాళ్ళ కోసం. ఎందుకంటే గతంలో చేసిన కేసులే కావచ్చు, ఆ కొట్లాటలు, ఆ దార్కారితనాలు, ఆ చిల్లరేషాలు అన్నీ చేసినాక ఇవాళ నా తల్లిదండ్రులను మంచిగా చూసుకుందామంటే అవన్నీ కేసులు అడ్డమత్తున్నాయి నాకు. నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే అరే నేను ఎందుకు చేసినా అంటే నాదేం లేదు, వాని కోసం వీని కోసం, ఆ గొట్టంగాని కోసం ఈ గొట్టంగాని కోసం నా తల్లిదండ్రులను ఇవాళ నేను మంచిగా చూసుకోలేకపోతున్నా. అర్థం చేసుకోరు. అరే యూత్, మీ అందరికి చెప్పేది ఒక్కటే, ఈ గాంజాయి తాగే సాలెగాళ్ళతో తిరగకుర్రి, డ్రగ్స్ తీసుకునే సాలెగాళ్ళతో తిరగకుర్రి, ఈ రౌడీ షీటర్లతో తిరగకుర్రి, చిల్లర చబరీ సాలెగాళ్ళతో తిరగకుర్రి, ఈ పోరీలను గెలికే లంబకులతో తిరగకుర్రి. మీ జీవితాలు సంకానాకిపోతాయి. తల్లిదండ్రుల మాట ఇనుర్రి, వాళ్ళు చెప్పినట్టు బడికి పోర్రి, వాళ్ళు చెప్పిన పని చేయర్రి, మీరు బాగుపడతారు. అయ్యా వాళ్ళ విలువ ఉన్నప్పుడే తెలుసుకో. తమ్ముడు ఒక లైన్లు చెప్పినావు, నాకు నిజంగానే కళ్ళకి నీళ్ళు వచ్చినారా నువ్వు చెప్పేసరికి. సో పని అయితే స్టార్ట్ అవుతుంది, చూసుకోరు దోస్తులు.
ఒక స్ప్రేలు
కొడతా అన్న స్ప్రే కొడతా, నువ్వు ఏదంటే అది చేస్తా పో అన్న. పని వస్తుందా నాకు కూడా స్ప్రే కొట్టుడు.
उसको डैमेज होता चल रहा है हल्का, डैमेज होता चल रहा
हाँ ए नहीं होता, वहाँ क्या है, यहाँ अच्छा करो
हो गया
కెమికలా. ఓకే డన్. ఇప్పుడు లైట్ సాఫ్ చేస్తాడంట, మొత్తం మబ్బు మబ్బు అయిపోయినాయి అన్ని. ఇప్పుడు సేమ్ కెమికల్ సేమ్ పెడతా,
కాదు, దానికి వేరే దీనికి వేరే లోపల వేరే, మూడు కెమికల్ దీని దానికే
త్రీ కే మూడు కెమికల్ ఉంటాయి. ఇప్పుడు అద్దానికి పెట్టింది ఇదొకటి. ఓకే, నెక్స్ట్ లోపలికి వెళ్ళి ఇంకొక కెమికల్ అంట, లైట్లకు ఒక కెమికల్ అంట. నేను అన్ని కలిపి ఒకటే అనుకున్నా.
అవును, వేరే వేరే.
చలో స్టార్ట్. ఇప్పుడు చెప్పారు మైలా మైలా కనబడుతుందని, కానీ మంచిగానే సాఫ్ అయింది. అరే సైజీ నిజంగా చెప్తున్నా, హార్ట్ఫుల్గా నేను సాటిస్ఫాక్షన్ అయినా పోయి అమ్మా కదా సాఫ్ దిగరా, మస్తు దిగరా. ఇక లేడీ చేయకుండా దోస్తులు వచ్చేరి, మీ పాత బండ్లు పట్టుకొని రారి, తక్కువ రేట్లో పని చేసుకొని పోర్రి. ఇప్పుడు లైట్లు అది కూడా చూద్దాం. అద్దం అయితే ఫిదా అయిపోయినా, ఓన్లీ బయటికి వెళ్ళి అడుగుతాను, ఇంకా లోపలికి వెళ్ళి అడిగితే ఎట్లుంటుంది అది కూడా చూడాలి కెమికల్ పెట్టినాక. ఇప్పుడు ఈ లైట్లు చూద్దాం. ఇదేం క్రీమ్ అమ్మారు ఎట్లా పని చేస్తుందో తెలియదు నాకు. ఇక ఫేర్ అండ్ లవ్లీ పూసినట్టే కూతున్నావుగా.
కాదు, ఇవి వేరే ఉంటాయి.
ఏమో నీకు ఇది బాగా అనుభవం అయ్యేటట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకను రేపటికి పెళ్ళైనాక మంచిగా పెళ్ళానికి నువ్వే మేకప్ చేసుకునేటట్టున్నావుగా. దీంతో నాకు అలవాటు అయిపోతుంది మరి, మంచిగా చేస్తున్నావు. ఇది ఇది ఏం చేస్తుంది మెయిన్గా?
మొత్తం సాఫ్ క్లీన్ అయిపోతాయి. మనం పేపర్ కొట్టిన రఫ్ మొత్తం దీంట్లో వెళ్ళిపోతుంది.
అంటే ఇది కొరుకుతుందా దానికి ఎట్లా?
ఆ గ్యాప్లో మొత్తం ఫిక్స్ అయిపోతుంది. ఇప్పుడు పేపర్ కొడితే ఇట్లా గీతలు ఉంటాయి అవి ఇవి మొత్తం ఆ గ్యాప్లో అవి ఫిక్స్ అయిపోయి షైనింగ్ పెడతాయి గ్యాప్లో.
చూద్దాం ఫైనల్ టచ్ ముచ్చట. ఫోన్ సీతాపక్క వాటర్ కొట్టుడా?
అన్న వాటర్ కొట్టాను నాకు
వాటర్ కొట్టానా? ఏం సెట్టింగ్ చేస్తున్నావు అది? కళ్ళ ముంగట్నే లోకో, కళ్ళ ముంగట్నే చూపెడుతున్నా, అందుకని మోసపోవద్దు.
अच्छा कितना है तो पूरा डार्क में चले जाते।
ఓ మెడుతుందిగా దోస్తులు తేడా. ఇప్పుడు అడిది ఆ లైట్ చూడు, అప్పుడు అట్లా ఉన్న లైటు ఇంతకుముందు అట్లా ఉండే, ఇప్పుడు ఇట్లా అయింది తెల్ల వైట్గా. ఇప్పుడు మళ్ళీ మీకు డౌట్ ఉంటే మళ్ళీ మీకు కళ్ళ ముంగంటే చేసి చూపెడతాడు.
ఇప్పుడు మనం పైకి వెళ్ళి వేసుకున్నాం, మనకు టైం ఉంది.
దీనికి ఇంకో రౌండ్ ఎత్తావా?
ఇంకో రెండు అది ఎండాలి. ఇప్పుడు ఎంత అంటే అంత షైనింగ్ వస్తుంది.
కానీ భలే చేసినావు కానీ అమ్మతోడు సూపర్ అసలు. అట్టి ఆరు వేలు బొక్క అవుతుండగా ఈ విషయం నాకు తెలియకపోతే, ఇప్పుడు నువ్వు వచ్చి ఇక్కడికి చెప్పకపోతే నాకు.
నేనే చెప్పిన
ఆడ కూసున్నా కూసుంటే ఆడికి వచ్చిండు గ్యారేజ్లకు, అన్న బండి ఆల్ ఇండియా ట్రిప్ పోతుంది కదా అని చెప్పి. అవునని చెప్పిన. అంటే నాకు తెలిసిన పిల్లగాడే, తమ్ముడు మరి లైట్లు చేస్తావు కదా నువ్వు అని చెప్తే చేద్దామన్నా అని చెప్పిండు. అన్న ఇవన్నీ తెల్లగేసి ఇస్తా కొత్త చేసుకుంటే అద్దని చెప్తే మరోసారి ట్రై చేద్దాం ఏముంది, రస్తే కమ్మాల్సి వస్తేమే, తక్కువ అయితే తక్కువనే పైసలు అవుతాయి. ఈ వెయ్యి పది పదిహేను వందల ముచ్చట ఏముంది. కానీ బండి అయితే మొత్తం ఇగో ఏం తేడా లేదు కొత్త దానికి దీనికి.
అంతరం లేదు, మంత్రం లేదు. ఇది చూస్తున్నా వీడియోలు
నేను చూస్తా వీడియో చూస్తానే
చూసినా సబ్స్క్రైబ్ చేసుకోలే. అట్లుంటుంది. అందరు వీడియోలు చూస్తారు, లైక్లు కొడతారు, కామెంట్లు కొడతారు, కానీ సబ్స్క్రైబ్ చేయరు. సబ్స్క్రైబ్ చేయరు జరా. ఇది ఇప్పియాలి ఇప్పుడు, ఇది కలర్ కొట్టేయాలి డాష్ బోర్డ్ మొత్తం.
మొత్తం క్లీన్ అవుతుంది గ్లాస్ లోపలికి వెళ్ళి ఇస్తా. బయట పాలిష్ కొట్టినాం కదా ఈ లోపల
ఇది ఏం కెమికల్ కళ్ళల్లో పోతే ఏమైనా అవుతుందా?
అవును, కళ్ళలో పోవద్దు, ఇది పోవద్దు కళ్ళలో,
మనం ఆ స్ప్రే కొట్టినాక పోదా?
అది వేరే ఏర్పడుతుంది. ఇప్పుడు ఎంత డిఫరెంట్ అవుతుందో
స్మెల్ కూడా మంచిగా వస్తుంది, బాడీ స్ప్రే లెక్క వస్తుంది. మరి స్ప్రే హార్డ్ అయిందా?
చలికాలం ఆడైపోతుంది, మనమే తయారవుతాం.
ఓకే.
ఇప్పుడు మనకు షాడో, ఇప్పుడు వర్షాకాలంలో షాడో వస్తాయి గ్లాస్లకు మొత్తం ఆవిరి లెక్క.
అవును.
ఆ డైరెక్ట్ ఒకసారి పాలిష్ కొట్టుకుంటే అది ఆటోమేటిక్ క్లీన్ అయిపోతాయి మనకు. ఆవిరి మొత్తం సాఫ్ చేసే అవసరం ఉండదు గ్లాస్ పైన. పొద్దున్న పూట చలి పెట్టేటప్పుడు మంచి లెక్క వస్తుంది అట్లా.
ఆహాహా, ఇంకా చలి పెట్టేటప్పుడు లోపల మంచి లెక్క వస్తుంది కనబడకుండా.
ఆ డైరెక్ట్ ఇప్పుడు ఒకసారి చేస్తున్నాం, ఒక ఆరు నెలల దాకా ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది, మన గ్లాస్ మీద ఆగదు అది.
అంటే నాకు ఒక స్ప్రే మరి నేను అటు మనాలి దిక్కు పోతా కదా, ఊకే వస్తుంటుంది అది మరి.
అవునా ఇస్తా
ఎందుకంటే మనం ఘోరంగా తిరిగేది ఉంది, లడాక్ సడాక్ మొత్తం తిరగాలి. తమిళనాడు, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర, పంజాబ్, ఢిల్లీ, ముంబై,
ఇస్తా అన్న.
ఇవన్నీ తిరిగేటి ఉన్నాయి. ఆహా, అందుకనే నా రైడర్ల బండ్లు మొత్తం మంచిగా నీట్ ఉంటాయి.
ఇది నీట్ అయిపోతుంది ఎక్దమ్ స్మూత్ అవుతుంది గ్లాస్.
కానీ అద్దం చేంజ్ అయింది, అప్పటికిప్పుడు బాగా చేంజ్ అయింది. ఒకసారి బయటికి వెళ్ళి చూపెట్టు తమ్ముడు, ఎంత నీట్ అయింది చూడు, ఇగో డిఫరెంట్ తెలుస్తుందా? సో దోస్తులు తమ్ముళ్ళు ఇదన్నమాట పని ఎట్లుందో ఇక మీరే కామెంట్ పెట్టారు దోస్తులు. నాకైతే మొత్తం మెంటల్ ఎత్తుంది, వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ చేసిన తమ్ముడు. Thank you very much, బహుత్ బహుత్ శుక్రియా. సో పని అయితే మంచిగా ఉంది, మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయరి. నేను చెప్పేది ఒకటే, సిరిసిల్లాల చంద్రంపేట కాడ డైరెక్ట్ టాటా మోటార్స్ అని ఉంటుంది మెకానిక్. ఇది చూడొచ్చు, ఈ మెకానిక్ షెడ్లోనే ఉంటుంది ఇది, ముంగట దుకాణం చూడొచ్చు.
చూసిరా, ఇగో ఇది సిస్టమ్ ఇట్లా అన్ని పనులు ఉంటాయి. ఏ అద్దం కావాలన్నా ఏ గ్లాస్ కావాలన్నా పలిగినా మీ ఇంటికి వచ్చి వేసిపోతాడు. హోమ్ సర్వీస్ కూడా ఉంటుంది మీకు. ఏడ పలిగినా వస్తాడు, ఏం చేసినా వస్తాడు. మొత్తానికైతే పలుగుతూనే వస్తాడు మనోడు, పలగంది రాడు. సో ఇంకా ఎవరైనా ఈ లైట్లు అవి కావచ్చు, ఈ లైట్ చూసిరా ఎంత మంచిగా చేసిండు, ఈ అద్దం ఎంత నీట్ చేసిండు చూడురి. ఒక బండికే లుక్ వచ్చింది, కొత్త లుక్ తీసుకొచ్చిన తమ్మునికి మళ్ళోసారి thank you. So ఫైనల్గా దోస్తులు తమ్ముళ్ళు, like comment share and subscribe turn on the bell icon every update. Boys by one YouTube channel subscribe చేసుకోరి దోస్తులు. నాకైతే బండి ఎన్నిసార్లు చేపియాలి, ఏమేమి చేపియాలి, అరే ఇప్పుడు దాదాపు రెండు నెలలు దీని ఎమ్మడే తిరుగుతున్నా. ఇప్పుడిప్పుడు చిన్న చిన్న పనులన్నీ క్లోజ్ అవుతున్నాయి. లాస్ట్ అది ఒకటే ఉంది చెప్పినాగా, డాంపింగ్ అండ్ బెడ్ వర్క్ చేస్తే పని మొత్తం అయిపోయినట్టే మనకు. ముచ్చట ఎట్లా వస్తుందంటే ఇదంతా ఒకదాని వెనక ఒకటి. అసలు లైట్లది గ్లాస్ అనుకోలే, ఈ రెండు కూడా కొత్త చేద్దాం అనుకున్నా. ఒక అద్దం ఒక నాలుగు వేలు ఐదు వేలు వేసుకో, లైట్లు ఆరు వేలు డైరెక్ట్ ఫుల్లా చెప్తున్నా. మొత్తం ఒక ఎనిమిది వేల పనిని మనోడు డైరెక్ట్ పద్దెనిమిది వందలలో చేసేసిండు. అంటే మీరు అర్థం చేసుకోరి, రీజనబుల్ ప్రైస్, మిడిల్ క్లాస్ వాళ్ళు కళ్ళు మూసుకొని రావచ్చు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వస్తే నీకు మామూలు డిస్కౌంట్లు ఉన్నాయి. మీకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూపెట్టాలి అన్నకు వచ్చి, అప్పుడే సెట్ అవుతుంది. So thank you very much, love you. Share చేయి తొందరగా. ఖటారా లైట్లు ఆ డొక్కు లైట్లు పెట్టుకొని తిరిగే మీ దోస్తు వాళ్ళకి షేర్ చేయరు ఫస్ట్. చెప్పేది షేర్ చేయరు, వాళ్ళు బాగుపడతారు. లేకపోతే యాక్సిడెంట్లు వీక్సిడెంట్లు అయి పోతారు వాళ్ళు, వాళ్ళని మీరు కాపాడు, షేర్ చేయరు. నిజంగా దోస్తులు తమ్ముళ్ళు ఎంత మంచిగా చేసిండు అద్దం చూడు, ఫోకస్ పెరిగింది, ఆ లైట్ ఫోకస్ పెరిగింది. అండ్ అద్దం ఎంత నీట్ అయిందంటే మొత్తం సాఫ్ కనబడుతుంది. ఇంకా అద్దం తుడితే మాత్రం అసలు ఉందా లేదా అనేటట్టు అయిపోతుంది. ఇక చూడొచ్చు, మీటర్ కూడా పనిచేస్తుంది, కేబుల్ వేయించిన ఇవాళ. కానీ నిజంగా జెన్యున్గా ఆ పిల్లానికైతే దిల్సే సలాం. మీరందరూ కూడా మీ బండ్లు ఏమైనా ఉంటే మాత్రం చేపించుకోరు దోస్తులు. ఎంత హైలైట్ తెలుసా అసలు, ఇక చూడొచ్చు మీరు ఎంత నీట్గా ఎంత ఫోకస్ పెరిగిందంటే అంత పెరిగింది. సో చూడరు దోస్తులు, ఒకసారి చేపించుకొని పిల్లల దగ్గర పోయి తక్కువ రేట్ల.